సో నీకు ఇన్ని స్కిట్స్ చేసావు కదా, నీకు బాగా ఇష్టమైన స్కిట్ ఏంటి? ఇష్టమైన క్యారెక్టర్ ఏంటి?
అమ్మతనం స్కిట్ అక్క.
హలో అండి.
చెప్పు ప్రణవి.
మన పాపకి ఏం పేరు పెడదాం?
ప్రణవి, నేను వర్క్లో నన్ను మళ్ళీ ఫోన్ చేస్తా. ప్రణవి.
ఈరోజు కన్నమ్మ చాలా అల్లరి చేసింది.
ఇది అమ్మతనంలో ఏం చేసావు ఒక్కసారి చేసి చూపించు ఇప్పుడు.
గతం భవిష్యత్తు వేరు వేరు అనుకుంటున్నారు మీరు, కానీ ఆ రెండు నా కన్నమ్మే అనుకున్నా. కాలం మారుతున్నా, రోజులు సాగుతున్నా, నా కన్నంతో నేను కన్నా కలలు ఇంకా నా కళ్ళ ముందే కదలాడుతున్నాయి. పెద్దగా చిన్న అండి, మా ఆయనకి కొనాలనుకున్నాను బండి, నిన్ననే పగిలింది మా పూల కుండి.
చిన్న డైలాగ్ ఏదైనా.
మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, మీ అందరూ రండి. నిన్న తిన్నాను వండి, ఇప్పుడు తోముతున్నాను బాండి.
మీరు బాగా చెప్పారండి. వైఫ్ క్యారెక్టర్లో ఎంత నిమగ్నం అయిపోయావు అసలు. ఎందుకు నీకు వైఫ్ క్యారెక్టరే అంత సూట్ అవుతుందని నీకు ఎలా తెలుస్తుంది?
అంటే నా వాయిస్ అది బాగుంటుంది అంటున్నారు, సో నాకు వైఫ్ క్యారెక్టర్ నప్పుతుంది అంటున్నారు.
ఏది లాస్ట్ మన చేతం, మా ఇంట్లో పడుతుంటావు జీవితాంతం. ఇంకొకరిని తెచ్చు ఇంటికి పెద్దాం, వేలని మేపలాగా మన అందరివి సర్దాం, కలిసి సరుకోవడానికి పోదాం. ఇలాంటి పెద్దాన్ని తేడానికి సిగ్గుండాలిరా పురుషోత్తం.
సాంగ్స్ వచ్చా? ఏ సాంగ్ బాగా వచ్చు నీకు?
ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకే నేమో ఈ ఇంట్లో నా కథ.
అంతేనేమో అంతేనేమో అంతులేని వేదనేమో ఆడపిల్లను కదా.
కాళ్ళున్న పాదాలు లేనిది ఏంటిది?
ఉంటా పాదాలుండవు కదలవు చేయరా.
కదలలేదు. Chair, correct answer. వీధి రాజుకి కొప్పుంది కానీ జుట్టు లేదు, కళ్ళున్నాయి కానీ చూపు లేదు, ఏంటది?
క్రయింగ్ డ్రాప్సా?
ఎగ్జాక్ట్లీ.
తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే.
హాయ్ నాన్న, ఎలా ఉన్నావు?
హాయ్, బాగున్నానక్క.
Drama juniors finals దాకా వచ్చావు, ఎలా అనిపిస్తుంది నీకు?
నాకైతే చాలా బాగా అనిపిస్తుంది అక్క, అనిల్ గారితో రోజా గారితో చేసినందుకు.
ఓకే, సో నీకు ఇన్ని స్కిట్స్ చేసావు కదా, నీకు బాగా ఇష్టమైన స్కిట్ ఏంటి? ఇష్టమైన క్యారెక్టర్ ఏంటి?
అమ్మతనం స్కిట్ అక్క.
నువ్వు ఏడ్చావు, అందరినీ ఏడిపించేసావు కదా, సో అది చేసినప్పుడు నువ్వు ఇంత చిన్నగా ఉన్నావు కదా, అసలు ఆ ఎమోషన్ నీకు ఎలా వచ్చింది?
అదేం లేదక్క, నాకేంటంటే యాక్టింగ్ చేయాలని ఇంట్రెస్ట్. నేను యాక్టింగ్ చేస్తూ వాళ్ళని కొంచెం వాళ్ళని కూడా ఎంజాయ్మెంట్ తెప్పించాలని నా కోరిక.
ఓకే, వైఫ్ క్యారెక్టర్లో ఎంత నిమగ్నం అయిపోయావు అసలు. ఎందుకు నీకు వైఫ్ క్యారెక్టరే అంత సూట్ అవుతుందని నీకు ఎలా తెలుస్తుంది?
అంటే నా వాయిస్ అది బాగుంటుంది అంటున్నారు. సో నాకు వైఫ్ క్యారెక్టర్ నప్పుతుంది అంటున్నారు.
హ్మ్. హ్మ్. ఇంకో గ గడసరి వైఫ్ లాగానా? <chuckles> హ్మ్. ఓకే. నిజంగానే నీ వాయిస్ బావుంది. సాంగ్ పాడతావా? సాంగ్స్ వచ్చా? ఏ సాంగ్ బాగా వచ్చు నీకు?
నాకైతే అది ఇంతేనేమో ఇంతేనేమో సాంగ్ ఉంది కదా, అది Emotional song.
హ్మ్. హ్మ్. పాడు.
ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఈ ఇంట్లో నా కథ, అంతేనేమో అంతేనేమో అంతులేని వేదనేమో ఆడపిల్లను కదా, మళ్ళీ తిరిగి అడుగేసేది వచ్చిపోయే చుట్టంలానే, నేను పుట్టి పెరిగిన ఊరికి ఇంకా పైన పొరుగురేదానే, కంట దాటి గంగ నేడు కంట పొంగెనే, ఎంత ఎంత యాతనో ఎంత గుండె కోతనో, ప్రాణమల్లె పెంచుకున్న పిచ్చి నాన్నకు, తూలమెరిగి భుజముపై పడిన పిడుగు పాటిది, ఎంతకన్నా నరకమే లేదు జన్మకు.
నైస్. బా పాడావు. బా పాడావు.
Thank you.
So, నీకు ఇప్పుడు ఒక క్వెషన్ అడుగుతా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జీనీ ప్రత్యక్షం అయ్యి నీ ముందుకి, నువ్వు నీకు ఒక త్రీ కోరికలు కోరుకో ఏదైనా సరే నేను నెరవేరుస్తాను అంటే ఆ త్రీ ఏం కోరుకుంటావు?
జీనా,
హ్మ్.
నేను యాక్టింగ్ బాగా చేయాలి. నేను ఒక మీన్స్
చేస్తున్నావు కదా ఆల్రెడీ. బా చేస్తున్నావు కదా!
అంటే లైక్ మూవీలో ఛాన్స్ ఇంకా మంచి అవకాశం రావాలని, అండ్ సెకండ్ మా పేరెంట్స్కి నాకు మంచి హోమ్ ఉండి మంచి మనీ ఉండాలని, అండ్ థర్డ్ నేను బాగా చదువుకొని మంచి జాబ్ చేయాలని.
హ్మ్. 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 Very good. ఒకవేళ నీకు బోలెడు మనీ వచ్చేసిందనుకో, నువ్వు మంచి పొజిషన్‌లో ఉన్నావు. అప్పుడు ఏం చేస్తావు? అంటే నువ్వు రిచ్ అయ్యి ఏం చేస్తావు?
నేను రిచ్ అయ్యి ఒకటి పేదవాళ్ళకి సాయం చేస్తా, ఇంకోటి అదే పేదవాళ్ళకి ఏదన్నా ఫుడ్ కానీ మనీ కానీ ఇవ్వడం అది చేస్తా.
హ్మ్. హ్మ్. అమ్మ అమ్మ నాన్నకి ఏం చేయవా?
చేస్తా ఇల్లు అది కట్టడం, ఆర్ నేను జాబ్ చేసి వాళ్ళకి మనీ ఇవ్వడం.
ఆ! హ్మ్. హ్మ్. ఏం చేయాలనుకుంటున్నావు? పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు?
టీచర్ అవ్వాలనుకుంటున్నా.
యాక్టింగ్ చేస్తున్నావు కదా! హీరోయిన్ అవ్వవా?
రెండు చేస్తా అక్క.
రెండు చేస్తావా? ఓకే. టీచర్ అవుదాం అనుకుంటున్నావు కాబట్టి నీకు బాగా ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటి?
సబ్జెక్ట్ త్రీ సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఇంగ్లీష్, తెలుగు, మ్యాథ్స్.
ఏంటవి? హ్మ్. మ్యాథ్స్ ఇష్టమా? బాబోయ్! మ్యాథ్స్ ఇష్టం. బాగా చెప్తారా మీ స్కూల్లో మ్యాథ్స్? ఓకే. నువ్వు ఎగ్జామ్స్‌లో ఎప్పుడన్నా చీట్ చేసావా?
లే
లేదా? ఎదుటి వాళ్ళు చూసి రాయడం గానీ, నువ్వు చదువుకొని అట్లా రాసేస్తావా? ఎందుకురా ఇంత సిన్సియర్‌గా ఉన్నావు? నేనైతే నా ఫుల్ చీటింగ్.
ఓకే. సో ఇప్పుడు నీకు ఒక చిన్న టాస్క్ అనమాట. ఏంటంటే ఒక డైలాగ్ చెప్పు ఫస్ట్. ఆ డైలాగ్ని డిఫరెంట్ ఎమోషన్స్లో చేయాలన్నమాట. ఓకే,
ఓకే, చిన్న డైలాగా ఆర్ పెద్ద డైలాగ్?
చిన్న డైలాగ్ ఏదైనా ఒక డైలాగ్ చెప్పు, దాన్ని మనం నవరసాలు అంటారు కదా అట్లా చేద్దాం.
చిన్న. యా, అది ప్రాసెస్ కిట్లో ఫస్ట్ డైలాగ్ హ్యాపీనెస్.
ఓకే ఓకే,
అండి మా ఆయనకి కొనాలనుకున్నాను బండి, నిన్ననే పగిలింది మా పూల కుండి, రేపు మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, మీ అందరూ రండి. పదకొండింటికి ఉంది తిరుపతికి రైలు బండి, నిన్న తిన్నాను వండి, ఇప్పుడు తోముతున్నాను బాండి.
మీరు బాగా చెప్పారండి. ఇప్పుడు ఆ సేమ్ డైలాగ్ని నువ్వు ఏడుస్తా చెప్పాలి.
అండి మా ఆయనకి కొనాలనుకున్నాను బండి, నిన్ననే పగిలింది మా పూల కుండి, రేపు మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, మీ అందరూ రండి. పదకొండింటికి ఉంది తిరుపతికి రైలు బండి, నిన్న తిన్నాను వండి, ఇప్పుడు తోముతున్నాను బాండి.
ఇప్పుడు ఇదే డైలాగు కోపంగా.
అండి మా ఆయనకి కొనాలనుకున్నాను బండి, నిన్ననే పగిలింది మా పూల కుండి, రేపు మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, మీ అందరూ రండి. పదకొండింటికి ఉంది తిరుపతికి రైలు బండి, నిన్న తిన్నాను వండి, ఇప్పుడు తోముతున్నాను బాండి.
ఇవన్నీ చెప్పి మీరు రావద్దురా బాబు అన్నట్టుంది. ఓకే, ఇప్పుడు సేమ్ డైలాగ్ని ప్రేమగా చెప్పు నాకు.
అండి మా ఆయనకి కొనాలనుకున్నాను బండి, నిన్ననే పగిలింది మా పూల కుండి, రేపు మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, మీ అందరూ రండి. పదకొండింటికి ఉంది తిరుపతికి రైలు బండి, నిన్న తిన్నాను వండి, ఇప్పుడు తోముతున్నాను బాండి.
నైస్, బాగా చెప్పావు బాగా చెప్పావు. సరే, ఇప్పుడు మనం డంజరాజ్ ఆడుకుందాం. ఓకే, కాళ్ళున్న పాదాలు లేనిది ఏంటిది?
కాలు
కాళ్ళు ఉంటాయి కానీ పాదాలు ఉండవు, అది కదలలేదు కూడా,
ఉంటా, పాదాలుండవు, కదలవు.
కదలలేదు
యానిమలా?
కాదు.
కాళ్ళు ఉంటాయి, పాదాలు ఉండవు, కదలలేదు. చీరా చీర
Chair, correct answer.
దీన్ని చూసా నాకు.
Nice. అది చూసావా? అమ్మని. కిటకిట బండి కిటారు బండి ఎందరు కూర్చున్నా విరగని బండి.
చెప్పండి.
కిటకిట బండి కిటారు బండి ఎందరు కూర్చున్నా విరగని బండి. అమ్మోయ్,
లారీయా?
నో, ఎందరు కూర్చున్నా విరగదంటది.
థౌజండ్.
థౌజండ్. నీకు ఆప్షన్స్ కావాలా?
యా.
ఆప్షన్ ఏ విమానం, option B train, option C ship.
Train.
Correct answer. చిటపట చినుకులు చిటారి చినుకులు ఎంత రాలినా చప్పుడు కావు.
ఇప్పుడు కావా?
చప్పుడు కావు.
You can give options.
No no options for this question.
Okay.
రాలేనా? చప్పుడు రావులేనివేమున్నాయబ్బా?
ఎంత రాలినా చప్పుడు రావు.
క్రయింగ్ డ్రాప్సా?
ఎగ్జాక్ట్లీ, నైస్. అమ్మా నీకు తెలివిగలదా నువ్వు. వీధి రాజుకి కొప్పుంది కానీ జుట్టు లేదు, కళ్ళున్నాయి కానీ చూపు లేదు. ఏంటది?
కుప్పు ఉంది, జుట్టు లేదు, కళ్ళున్నాయి,
చూపు లేదు.
లేదా? ఈ ఆన్సర్ అయితే నేను గెస్ చేయలే.
గెస్ చేయలేవా? You can Ram, you can.
ఒకసారి క్వశ్చన్ చెప్పాక మళ్ళీ.
వీధి రాజుకి కొప్పుంది కానీ జుట్టు లేదు, కళ్ళున్నాయి కానీ చూపు లేదు. సరే నీకు ఒక హింట్ ఇస్తా అయితే. అది మన పూజల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం పూజ చేసేటప్పుడు.
కుప్పు ఉంది, జుట్టు లేదు, కళ్ళున్నాయి, చూపు లేదా?
Your time is up. It's కొబ్బరికాయ. కొబ్బరికాయకి కళ్ళు ఉంటాయి. షెట్ మ్యానా. ఓకే. వింత కాదు విడ్డూరం లేదు, అయినా అది వస్తే అందరూ నోరు తెరుస్తారు. ఏమిటది?
నోరు తెరుస్తారు,
నోరు తెరుస్తారు అది వస్తే.
నోరు తెరుస్తారు.
హింట్లు వస్తున్నాయి రా ఈ పక్క నుంచి.
క్వశ్చన్.
వింత కాదు విడ్డూరం లేదు, అయినా అది వస్తే అందరూ నోరు తెరుస్తారు.
నిద్ర
దగ్గరకు వచ్చావు.
దగ్గరికి వచ్చా. నిద్రకి ముందు అన్నం
అన్నం తిన్నాక నిద్రపోతాం, కరెక్ట్ అది. ఈ రెండింటికి మధ్యలో ఒకటి జరుగుతుంది. మనకు నిద్ర వచ్చే ముందు ఏమొస్తుంది? నిద్ర వస్తుంది అని మనకు తెలియడానికి ఏంటి సైన్? తెలీదక్క అంటావా? నిద్ర వస్తుంది ఇప్పుడు నువ్వు నువ్వు క్లాస్లో ఉన్నావు, నీకు క్లాస్లో ఉన్నప్పుడు నీకు నిద్ర వస్తుందని ఎలా తెలుస్తుంది?
మైండ్లో తెలుస్తుంది.
మైండ్లో తెలుస్తుందా? ఆవలింత. ఓకే. ముగ్గురు అన్నదమ్ములు రాత్రి పగలు నడుస్తూనే ఉంటారు. ఏంటది?
ఇటు నడుస్తూనే ఉంటారా?
నడుస్తూనే ఉంటారు, రాత్రి పగలు నడుస్తూనే ఉంటారు.
వాచా?
దగ్గరికి వచ్చావు, వాచే బట్ గడియారం ముళ్ళు ముళ్ళు మూడు ముళ్ళు.
ముళ్ళు మూడు ముళ్ళు
రైట్. ఆకాశంలో ఎగురుతాను, గాలినే భోంచేస్తాను, తోక ఉంది కానీ కోతిని కాను, నేనెవరిని?
ఆకాశంలో ఎగురుతాను, ఆకాశంలో ఎగురుతాను
గాలినే భోంచేస్తాను,
చేస్తాను.
తోక ఉంది కానీ నేను కోతిని కాను.
తోకుందా?
ఉంది పాపం,
చందమామ తోక ఉంటుంది కదా.
ఉండదు కదా. ఓ నీ చందమామ గుర్తొచ్చిందా?
స్టార్సా?
నో.
దానికి బోల్డ్ ఉంటాయి.
తోకచుక్క? No no no.
ఎవరమ్మా ఇంత టాలెంటెడ్గా ఉంది?
ఎవరమ్మా ఎంత టాలెంటెడ్గా ఉంది అంట. నీకు హింట్ కావాలా? హింట్ ఇస్తా. సంక్రాంతికి ఏం చేస్తావు చెప్పు నువ్వు జనరల్గా? నిద్ర పొద్దున లెగుస్తాను, మమ్మీ పూజ చేస్తుంది, ప్రసాదం పెడుతుంది, తింటాను, ఆడుకుంటాను, మళ్ళీ తింటాను, పడుకుంటాను. ఇది కాదు, ఇంకేమన్నా కొత్తగా ఏం ఆట ఆడుకుంటావు సంక్రాంతి టైంలో?
కై కైట్.
అయ్యా కైట్.
గాలిని ఆహారంగా తీసుకుంటుంది, ఎలా పైకి వెళ్ళి అలాగొచ్చేస్తుంది. అది గాలిని ఆహారం ఎప్పుడు తీసుకుంటుంది?
అదంతే, అది ఎగురుతుంది.
ఓకే, గాలి బట్టి ఎగురుతుంది కదా.
అయ్యయ్యయ్యా ఓ ఓకే. సో నీకు నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఇన్విజిబుల్ అయిపోయే ఒక సూపర్ పవర్ వచ్చింది. ఓకే, ఇన్విజిబుల్ అయితే నువ్వేం చేస్తావు?
సూపర్ పవర్ వచ్చింది,
ఎవ్వరికి కనిపించవు నువ్వు, అసలు నువ్వు ఎక్కడున్నావు ఎవ్వరికి కనిపించవు. ఒకవేళ నువ్వు ఇన్విజిబుల్ అయిపోతే ఏం చేస్తావు?
ఎవరికి కనిపించను.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను అనుకో, నే నాకు ఇన్విజిబుల్ అయిపోతే నేను అందరూ ఏం చేస్తున్నారు తెలియకుండా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు వినాలనుకుంటున్నాను. అట్లా నువ్వేం చేస్తావు?
నేను ఆలోచించేది అయితే ఎట్లా,
ఏం లేదా?
నేనైతే దొంగతనం ఏం చేయను.
అయ్యయ్యో దొంగతనం ఏం చేయనంట. నేనైతే నా ఇంకో ఛాన్స్ వస్తే చక్కగా వెళ్ళి బేకరీలో కూర్చొని అన్నీ తింటాను. మళ్ళీ నార్మల్గా ఉంటే డబ్బులు కట్టాలి కదా, అక్కడైతే ఫ్రీ కదా, కరెక్టే కదా. అలా నువ్వేం చెయ్యవా?
ఏం చెయ్య?
నేను చెయ్య, వద్దులే అంత ఆలోచించి ఏం చెయ్యకు. ఇప్పుడు నీకు డ్రామా జూనియర్స్లో రోజా మ్యామ్ కానీ లేకపోతే అనిల్ సార్ కానీ నీకు ఏమైనా అడ్వైజ్ ఇచ్చారా? ఏమి ఇచ్చారు? ఏమని చెప్పారు నీకు?
ఎక్స్ప్రెషన్స్ లైక్ అనిల్ సార్ అయితే నాకు అమ్మతనానికి చాలా బాగా సపోర్ట్ చేశారు. లైక్ నువ్వు సిట్టింగ్ మూమెంట్ చాలా బాగుంది.
అని చెప్పారా?
నాకు ఎక్కువ అమ్మతనానికి పేరు వచ్చింది.
ఇది అమ్మతనంలో ఏం చేసావు ఒక్కసారి చేసి చూపించు ఇప్పుడు.
గతం భవిష్యత్తు వేరు వేరు అనుకుంటున్నారు మీరు, కానీ ఆ రెండు నా కన్నమ్మే అనుకున్నా. కాలం మారుతున్నా, రోజులు సాగుతున్నా, నా కన్నంతో నేను కన్నా కలలు ఇంకా నా కళ్ళ ముందే కదలాడుతున్నాయి.
లాస్ట్లో పాపను పట్టుకొని నేను అమ్మ ప్రేమ ఇంతే ఉంటుంది అని ఒక డైలాగ్ చెప్తావు.
పిచ్చిదనుకుంటారు అంటున్నారు కదా, అమ్మ విలువ తెలిసిన ఎవరు పిచ్చిదనరండి.
ఇప్పుడు నువ్వు రాఖీ మూవీలో నీకు డైలాగ్ వచ్చు కదా, ఎమోషనల్ డైలాగ్ ఎన్టీఆర్ గారిది, అది చెప్పు.
యా సార్, ఒక యాభై మందిని చంపేయగలని మీడియా, ప్రభుత్వం, ప్రజలు. అమ్మ కాలేజ్ అనేది ఒక దేవాలయం. అక్కడికి ఎంతోమంది ఆడపిల్లలు చదువుకుందామని వస్తే ప్రేమ ప్రేమ ఆయన వెంటపడి కాదంటే మేకల కత్తి తెలుసా అమ్మ, దాంతో నరికేశాడమ్మ. చేతిలో హాల్ టికెట్ పట్టుకొని రక్తం మడుగులో ఉన్న అమ్మాయిని ఈ చేతులతో పట్టుకొని హాస్పిటల్కి తీసుకెళ్తుంటే అమ్మ ఎగ్జామ్ రాసిన తర్వాత వెళ్దామని పాపమమ్మ గిల్లా గిల్లా కొట్టుకొని చచ్చిపోయిందమ్మ. అలాంటి వాడిని అక్కడే కాళ్ళతో ఊరి తీసి చంపేయకుండా ఇక్కడ కూర్చోబెట్టి దున్న పోతలు మేపినట్టు మేపుతున్నారమ్మా. మన బయట మానవత వాళ్ళు సోగ్గాళ్ళు సొల్లు కార్చుకొని తిరుగుతున్నారమ్మా. ఏం చేయనమ్మా, ఇంతకన్నా ఏం చేయను.
నైస్, బాగా చెప్పావు. ఓకే, సో నీకు మెంటర్స్ ఉన్నారు కదా, లాస్య అక్క వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళిద్దరిలో ఎవరంటే ఎక్కువ ఇష్టం?
ఇద్దరు ఇష్టమే అక్క.
ఏ నువ్వు అన్నీ దాని నుంచి ఎట్లానే చెప్తున్నావు, నాకు అందరూ ఇష్టమే ఇద్దరు ఇష్టమే అని. ఒకళ్ళు చెప్పు.
చెప్పాలంటే మన గర్ల్స్ టీమ్ లాస్ అక్క బట్టి లాసి అక్క.
ఓకే, లాస్యకి ఎలా ఉంటుంది అంటే జోవియల్గా ఉంటుందా, నీకు నేర్పిస్తుందా ఎట్లా చేయాలి ఏం చేయాలి అని చెప్పి?
చాలా క్లోజ్ అక్క.
అవునా, ఓకే. ఇప్పుడు అమ్మ నాన్న ఇక్కడ దాకా తీసుకొచ్చారు కదా నిన్ను, వాళ్ళకి ఏమైనా చెప్పాలి అంటే ఏం చెప్తావు?
Mummy and daddy, I'm very happy మీరు నన్ను అక్కడికి తీసుకెళ్ళినందుకు చాలా అంటే చాలా thanks. చెప్పాలంటే నా దగ్గర కొనటానికి మనీ లేదు, సో నేను పెద్దాక గిఫ్ట్ తీసి మీకు పెద్ద ఇల్లు కట్టించి మళ్ళీ మంచిగా మిమ్మల్ని నాతో పాటు మంచిగా హ్యాపీగా చూసుకుంటా.
నైస్. నీకు సిస్టర్స్ ఎవరన్నా ఉన్నారా?
నేను ఒకదాన్ని.
నువ్వు ఒక్కదానివేనా? ఓకే ఓకే. సో నీకు zee telugu వాళ్ళకి, drama juniors వాళ్ళకి ఏమైనా చెప్పాలి అంటే ఏం చెప్తావు?
మెయిన్గా అక్కడ మెంటర్స్, యాక్చువల్లీ చెప్పాలంటే నేను ఇక్కడ అక్కడ drama juniors కి వెళ్ళక ముందు ఇక్కడైతే ఓన్లీ ఒక టెన్ పర్సెంటేజ్ ఫైవ్ పర్సెంటేజ్ అంత యాక్టింగ్ టాలెంట్ ఉంది. అక్కడికి వెళ్ళేసరికి హండ్రెడ్ అయిపోయింది. సో మెంటర్స్ అనేది చాలా క్లోజ్గా చాలా బాగా నేర్పించేవారు. సో నేనైతే మెంటర్స్కి చాలా చాలా thanks చెప్తున్నాను. నన్ను ఇక్కడికి తెచ్చినందుకు zee telugu వాళ్ళకి కూడా చాలా అంటే చాలా thanks చెప్తున్నాను.
Okay.
డైరె director sir, writers and assistants and mentors అందరూ నా బెస్ట్ ఫ్రెండ్స్. కానీ drama juniors అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి చాలా బాధేసింది. ఎందుకంటే మెంటర్స్ని, ఫ్రెండ్స్ని అందరినీ మిస్ అవుతున్నా.
ఏం కాదు, మళ్ళీ వాళ్ళకి ఇన్స్టాలో, వాట్సాప్లో అట్లా సోషల్ మీడియా ద్వారా వాళ్ళతో కనెక్ట్గా ఉండొచ్చు, మళ్ళీ అందరూ ఒకసారి కలవచ్చు. Okay okay, thank you so much నాన్న, ఈరోజు మాకు ఈ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. మళ్ళీ ఇంకా నువ్వు మంచి మంచి ఫిలిమ్స్ చేసి అప్పుడు కూడా మళ్ళీ మాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి, ఓకేనా?
ఓకే అక్క,
thank you నాన్న, బాయ్.
బాయ్ అక్క.